కూడా సోషల్ మీడియాలో అందరూ తెలుసు, వైరల్ అయింది. మరి అలాంటి అనడము తగదు కాదు. ఎందుకంటే రైతు బంధు అనేది దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తొమ్మిది దఫాలుగా తొమ్మిది విడతల్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కూడా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయండి అనే మీరు పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నారు. అదే రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని అన్నారు. పెన్షన్ కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు వస్తుందని అన్నారు. లోన్ తీసుకోండి రైతులు కూడా, మీరు ఇప్పుడైనా లోన్ తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తామని అన్నారు. మరి ఇవన్నీ మీరు చేయక మళ్ళా ఇంకా రైతులను తిట్టడం ఇవన్నీ భావ్యం కాదు. మీరు ఈ జిల్లాలో ఈ జిల్లాలో తిరిగిన ఈ జిల్లాలో
ఉండండి ఉండండి ఉండండి. నేను ప్రెస్ మీట్ పోతా. నువ్వు చేది అక్కడ ఇంకా ఆపేసుకోండి మీరు ఫస్ట్. బీవీనగర్ మండల్ గూడూరు గ్రామంలో జరుగుతున్న ఈ అభివృద్ధి కార్యక్రమాల ఏదైతే ఓపెనింగ్ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో మంత్రి గారిని నేను ఒకటే విషయం అడగడం జరిగింది.
కింది కట్టండి, కింది కట్టండి, కిందికనప్ప బిట్ కిందికను కిందికను జర ఆగుతాను ఇస్తాను.
రైతు బంధు మీరు మేము తొమ్మిదో తారీఖు రాగానే ఎకరానికి పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు.
కొంచెం కింది పెట్టు, కింద పెట్టరు,
అలాగే తొమ్మిదో తారీఖు ఏది మన లోన్స్ వేవర్ చేస్తారు, రైతు మాఫీ, రైతు రుణాలు మాఫీ చేస్తామని కూడా చెప్పినారు.
మిర్రర్ కింద పెట్టు,
వాళ్ళు ఇంకా మీరు మూడు రోజుల ముందు కూడా, ఎలక్షన్ మూడు రోజుల ముందు కూడా లోన్లు తీసుకున్న వాళ్ళు అయితే లోన్లు తీసుకోండి, మేము తొమ్మిదో తారీఖు రాగానే ఫస్ట్ సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది.
మాటి డౌన్ చేయి,
అలాగే పెన్షనర్స్ కూడా వాళ్ళు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం తొమ్మిదో తారీఖు నుంచి అని చెప్పడం జరిగింది.
డౌన్ చేయి,
అది కాకుండా కరెంటు బిల్లులు ఏవైతే ఉన్నాయో మీరు బిల్లులు కట్టవద్దు, మేము వచ్చిన తర్వాత రెండు వందల లోపు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. ఆ విషయాల మీద నేను అడిగితే వారు దాని మీద సమాధానం చెప్పకుండా ఇవాళ పర్సనల్గా పోయి ఏదేదో మాట్లాడడం జరుగుతుంది నా మీద, అది కరెక్ట్ కాదు.
డౌన్ చేయాలి.
మంత్రి గారు వారి గౌరవాన్ని ఆరు సార్లు గెలిచినా నేను రెండు సార్లు మంత్రి అయినా నేను రిజైన్ చేసినా అని మాట్లాడుతున్నా, మాట్లాడిన హుందాతనంతో ఉండాలి. చెప్పగలిగితే అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కానీ చిల్లర మాటలు మాట్లాడి పర్సనల్గా పోయి మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఆయనను ఎక్కడ పర్సనల్గా మాట్లాడలేదు, పర్సనల్గా నిందించలేదు.
నేను అఫీషియల్ ప్రోగ్రాము అఫీషియల్గా నేను సబ్జెక్ట్ అడిగిన అంతే. మీరు ఇచ్చిన ప్రామిస్ల సంగతి ఏందో చెప్పండి. మీరు మొన్న బొమ్మలరామారంకి వచ్చి రైతు బంధు అడుగుతున్న రైతులను చెప్పుతోని కొట్టాలి అని మాట్లాడిన మాటలు కరెక్ట్ కాదు అవి. అలాంటి మాటలు మానుకోండి, మీరు ఇచ్చిన ప్రామిసులు చెప్పండి అని చెప్తే దానికి పర్సనల్గా అటాక్ చేసి ఏదో చిల్ల చిల్లర మాటలు మాట్లాడడం జరుగుతుంది మంత్రి గారు. ఇది తగదు కాదు, దీని మీద పెద్ద ఎత్తున నిరసన చేస్తామని చెప్పి తెలియజేస్తూ.